పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం నియోజకవర్గం కొప్పర్తి వేణుగోపాల్ మున్సిపల్ కాంప్లెక్స్ నందు చెత్త వేసి అక్కడి నుండి గుంటూరుకి పంపించడం జరుగుతోందని, దీంతో ఆ చుట్టుపక్కల కాంప్లెక్స్ వ్యాపారస్తులు, అక్కడికి వస్తున్న ప్రజలు చాలా ఇబ్బందికి గురవుతున్నారని, ఇదే గనక తీయకపోతే రోగాల బారిన పడాల్సి వస్తోందని కాంప్లెక్స్లో అద్దెకుంటున్న వారు మొరపెట్టుకుంటున్నారు. దీన్ని వెంటనే మార్చాలని, కాంప్లెక్స్ ని డంపింగ్ యార్డ్ చేయవద్దని ప్రజలు, వ్యాపారస్తులు ఎమ్మెల్యేకి, కమిషనర్కి విన్నవించుకున్నారు. ఇక్కడ ప్రజలు తాగే వాటర్ ట్యాంక్స్ కూడా ఉన్నాయని, ఇక్కడే డంపింగ్ యార్డ్ అవడం వలన బాధాకరమైన విషయమని, ఇది నిషేధ ప్రాంతం అయినా కూడా ఇక్కడ అనేక అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని, కాంప్లెక్స్ వారు భయభ్రాంతులకు గురవుతున్నారని, కనుక వెంటనే స్పందించి దీనిపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.
లో పారిశుధ్య చెత్త విపరీతంగా వేసేస్తున్నారు. దానివల్ల విపరీతమైన దుర్వాసన, దోమలు, ఈగలు వస్తున్నాయి. దీన్ని మేము భరించలేకపోతున్నాం. ఈ చుట్టూ ఏంటంటే రెసిడెన్షియల్ ఏరియాస్ ఉన్నాయి, నెక్స్ట్ వాటర్ హెడ్ ట్యాంక్స్ ఉన్నాయి, మున్సిపల్ కాంప్లెక్స్లో బోల్డెన్ షాపింగ్ కాంప్లెక్స్లు ఉన్నాయి. మేము వ్యాపారస్తులు అందరం ఇబ్బంది పడుతున్నాము. హెల్త్ సెంటర్ ఉంది, నెక్స్ట్ మున్సిపాలిటీ వ్యాక్సినేషన్ సెంటర్ ఉంది, 2 సచివాలయాలు ఉన్నాయి, నెక్స్ట్ పక్కనే మసీద్ ఉంది, నెక్స్ట్ సాయిబాబా గుడి ఉంది. దీనివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. దీన్ని వెంటనే తొలగించవలసిందిగా కోరడం అయింది. రోగాలు కూడా విపరీతంగా వచ్చే అవకాశం ఉంది. వాటర్ హెడ్ ట్యాంక్స్ ఉండడం వల్ల చాలా మందికి ఇక్కడి నుంచే వాటర్ కూడా సప్లై అవుతుంది ఊరంతాను. దీన్ని వెంటనే చర్య తీసుకోవాల్సిందిగా లోకల్ మున్సిపల్ కమిషనర్ గారికి, మున్సిపల్ వైస్ చైర్పర్సన్ గారికి, నెక్స్ట్ అలాగే చైర్మన్ గారికి, లోకల్లో ఉన్న వార్డ్ కౌన్సిలర్లకి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. అధికారులు వెంటనే స్పందించి దీన్ని తొలగించవలసిందిగా కోరుచున్నాము.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.